బనగానపల్లి మండలం నందవరం శ్రీ చౌడేశ్వరి మాత రాయబారాది జ్యోతి రథ మహోత్సవం కార్యక్రమం ఈ నెల ముప్పై నుంచి ఏప్రిల్ ఐదు వరకు నిర్వహించనున్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం నందవరం గ్రామంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి మాత రాయబారాది జ్యోతి రథ మహోత్సవం కార్యక్రమం ఈ నెల ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదు వరకు ఘనంగా నిర్వహించనున్నారు. ముప్పైవ తేదీ ఆదివారం గణపతి పూజ, పుణ్య హవచనం, సాయంత్రం అంకురార్పణ, పంచాంగ శ్రావణం, పన్నెరపు బండ్లు త్రిపుట, ప్రాకార రథోత్సవం నిర్వహిస్తారు. ముప్పై ఒకటవ తేదీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవస్వామి కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు. రాత్రి పది గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం అమ్మవారికి కుంకుమార్చన, సాయంత్రం అమ్మవారి రాయబార మహోత్సవం, రాత్రి పది గంటలకు పౌరాణిక నాటక ప్రదర్శన. రెండవ తేదీ బుధవారం అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, పసుపు కుంకుమ పట్టు వస్త్రాలు అలంకరణ నిర్వహిస్తారు. రాత్రి శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతి మహోత్సవం నిర్వహిస్తారు. మూడవ తేదీ గురువారం మరియు నాలుగవ తేదీ శుక్రవారం అమ్మవారి రథోత్సవం, ఐదవ తేదీ శనివారం వసంతోత్సవం నిర్వహించనున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.